Mahesh Babu తనయ సితారా ఘట్టమనేని క్రేజ్ గురించి తెలిసిందే. ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయకపోయినా సితారాకి సోషల్ మీడియాలో సూపర్ ఫాలోయింగ్ ఉంది. అప్పుడప్పుడు కొన్ని టీవీ షోలలో మెరిసిన సితారా పలు యాడ్స్ కూడా చేస్తోంది. తాజాగా తన తండ్రి మహేష్ బాబుతో కలిసి ఓ అడ్వర్టైజ్మెంట్ చేసింది సితారా. ఈ యాడ్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇందులో సితారా మహేష్ని చూసి ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. ఈ యాడ్లో రోజ్ కలర్ షర్ట్లో మహేష్ బాబు అదిరిపోయారు. షాపింగ్ బాగా ఎంజాయ్ చేశాం కదా అంటూ మహేష్ రాగానే అవును నాన్న అంటూ బాబుపై ఓ డ్రెస్ విసిరింది సితారా. వెంటనే మహేష్ కాస్ట్యూమ్స్ మారిపోతుంది. ఇలా ఒకరిపై ఒకరు బట్టలు విసురుతూ కొత్త కాస్ట్యూమ్స్లో మెరిసిపోతారు. ఈ యాడ్లో మహేష్ కొంచెం గడ్డంతో క్లాసిక్ లుక్లో కనిపించారు. ఇక సితారా అయితే ముసిముసి నవ్వులు రువ్వుతూ క్యూట్గా కనిపించింది. ఈ యాడ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహేష్ ఫ్యాన్స్ అయితే బాబు లుక్స్పై తెగ కామెంట్లు పెడుతున్నారు. అసలు సితారా పాపతో మహేష్ని చూస్తుంటే తండ్రి కూతుర్లా లేరని, ఏదో అన్నా చెల్లెలుగా కనిపిస్తున్నారంటూ మురిసిపోతున్నారు. మరోవైపు ఈ యాడ్లో సితారా పాప వాయిస్ అచ్చం హీరోయిన్ శ్రీలీల గొంతులానే అనిపిస్తోంది. శ్రీలీల ఎలా అయితే క్యూట్గా మాట్లాడుతుందో సితారా డబ్బింగ్ కూడా అలానే ఉంది. దీంతో చాలామంది నెటిజన్లు ఏంటి ఈ యాడ్లో సితారాకి శ్రీలీల డబ్బింగ్ చెప్పిందా అంటూ సర్ప్రైజ్ అవుతున్నారు. శ్రీలీల సితారా మధ్య మంచి బాండింగ్ ఉన్న విషయం తెలిసిందే. గుంటూరు కారం చిత్రంలో మహేష్తో శ్రీలీల యాక్ట్ చేసింది. ఆ సమయంలో సెట్లో చాలాసార్లు శ్రీలీలతో సితారా గడిపింది. అంతేకాకుండా సితారాని ఆ తర్వాత కూడా చాలాసార్లు శ్రీలీల కలిసిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.